Audio Jungle.
Kurnool జిల్లా Yemmiganur Kurnool bypass main road నందుగల హిందూ బీసీ శ్మశాన వాటిక భూమిని కబ్జా చేశారంటూ ఇరవై మూడు బీసీ కులాలకు సంబంధించిన సంఘాలు పోరాడుతూనే ఉన్నాయి. Kurnool highway main road commercial కావడంతో శ్మశాన భూమిపై కబ్జాదారుల కన్నుపడింది.
Audio Jungle.
దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఆధారాలతో సహా చాలామంది అధికారులను, నాయకులను కలిసిన తమ శ్మశాన భూమి కబ్జాకు గురైందని వివరించగా చాలాసార్లు సర్వే చేయించి హద్దులు పాతి కబ్జాకు గురైన స్థలాన్ని గుర్తించిన వాటిని తొలగించడానికి పోరాడుతూనే ఉన్నారు.
Audio Jungle.
లీగల్గా అన్ని డాక్యుమెంట్స్ ఆధారాలు ఉన్నప్పటికీ తమ ఇరవై మూడు బీసీ కులాలకు సంబంధించిన శ్మశాన భూమిని కబ్జా చేశారంటూ ఎన్నోసార్లు ఇప్పటికీ అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నామన్నారు కుల సంఘాల నాయకులు.
Audio Jungle.
దీనికి సంబంధించిన అధికారులు స్పందించి కొలతలు కొలిచి స్కెచ్ వేసి హద్దులు చూపి ఆక్రమణకు గురైన శ్మశాన భూమిని కాపాడవలసిన వారు నిర్లక్ష్య ధోరణికి ఇంకా ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నామని, చివరకు కొంత ఆక్రమణకు గురైన భూమిని కాపాడుకొనగా ఇంకా ఆక్రమణకు గురైన భూమిని అధికారులు స్పందించి కాపాడవలసిందిగా కోరుకుంటున్నారు.
Audio Jungle. Audio Jungle.
అక్కడున్న కంచెను కొట్టి పొక్కిలింతో మట్టిని సదురు చేసి రోడ్డు ఏర్పరచుకొని శ్మశాన వాటికను శుభ్రంగా ఉంచే కార్యక్రమాలు చేస్తుండగా పోలీసులకు అక్రమదారులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు హిందూ శ్మశాన వాటిక దగ్గరకు వచ్చి పొక్లిన్ పనులు ఆపడంతో ఇరవై మూడు కుల సంఘాల పెద్దలు పోలీసులపై మండిపడ్డారు.
Audio Jungle. Audio Jungle.
చివరకు అందరినీ పోలీస్ స్టేషన్కు రమ్మని పరిష్కారం చేసుకోమని పోలీసులు సూచించడంతో దీంతో ఇరవై మూడు కుల సంఘాల జనం పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు.
Audio Jungle.
BC కుల సంఘాల పెద్దలు మాట్లాడుతూ ఇది ఇరవై మూడు కులాల బీసీ శ్మశాన వాటిక, తమ పెద్దల కాలం నుండి అందరినీ ఇక్కడే ఖననం చేస్తున్నామని, ఇన్ని కులాలకు ఇక్కడ ఉన్న స్థలం సరిపోదని, తమకు ప్రక్కనే ప్రత్యామ్నాయం చూపాలని ప్రభుత్వాన్ని మేము కోరుతుంటే ఇక్కడ మాత్రం ఉన్న కాస్త స్థలాన్ని కబ్జా చేస్తున్నారని, మా పోరాటం మా కోసం కాదు, మా ఇంటి కోసం కాదు, దీని నుండి మాకు ఏమీ రాదు, కేవలం ఇలా శ్మశాన భూమిని కబ్జా చేస్తూ పోతే రాబో తరాల్లో చనిపోతే శవాన్ని పూడ్చడానికి కూడా స్థలం మిగలదని ఆవేదనతో అన్నారు బీసీ సంఘాల నాయకులు.
Audio Jungle. Audio Jungle.
ఇక్కడ ఈరోజు దీనికోసమే ఇరవై మూడు కులాలకు సంబంధించిన జనం పెద్ద ఎత్తున రావడానికి కారణమని, ఎవరి స్వార్థం కోసం కాదని, రేపు ఎన్ని ఉన్నా చివరకు చేరుకోవాల్సిన స్థలం చివరకు మిగిలేది, చివరకు ఉండేది ఇదే అని కుల సంఘాల పెద్దలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Audio Jungle. Audio Jungle.
ఇప్పటికైనా ఇరవై మూడు బీసీ కులాలకు సంబంధించిన జనం ఎక్కడున్నా అందరూ సహకరించి సహాయ సహకారాలు చేసి ఇరవై మూడు కులాలకు సంబంధించిన BC శ్మశాన వాటిక భూమిని పరిరక్షించుకుంటూ శుభ్రంగా ఉంచుకుందామని కోరారు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Hindu Rudrabhoomi committee ఐక్యత, హిందూ రుద్రభూమి కమిటీ ఐక్యత, హిందూ రుద్రభూమి కమిటీ ఐక్యత, కుల సంఘాల ఐక్యత, కుల సంఘాల ఐక్యత, కుల సంఘాల ఐక్యత.
ప్రభుత్వ అధికారుల వెంటనే, ప్రభుత్వ అధికారుల వెంటనే, ఆక్రమించిన ఆక్రమణదారుల వెంటనే వర్ధిల్లాలి హిందూ రుద్ర శ్మశాన కమిటీ, వర్ధిల్లాలి హిందూ రుద్ర శ్మశాన కమిటీ.
ఐక్యత.
ఇరవై రెండు కులాల సంఘాల ఐక్యత, ఇరవై రెండు కులాల సంఘాల ఐక్యత, హిందూ ఇరవై రెండు కులాల సంఘాల ఐక్యత. కాపాడదాం, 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 కాపాడదాం.
శ్మశాన కాటికి వెంటనే, శ్మశాన వాటికి కంపౌండ్ వాల్ వెంటనే, శ్మశాన వాటికకు కంపౌండ్ వాల్ వెంటనే, శ్మశాన వాటికకు కంపౌండ్ వాల్ వెంటనే. కుల సంఘ
కుల సంఘాల ఐక్యత, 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 కుల సంఘాల
కాపాడదాం, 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 కాపాడదాం.
మళ్ళీ ఈరోజు ఎమ్మిగనూరు హిందూ రుద్ర శ్మశాన వాటిక పరిరక్షణ కమిటీ ఇరవై రెండు కులాల నాయకుల ఆధ్వర్యంలో మరి ఈ శ్మశాన వాటిక భూమిని మరి ఆక్రమించుకున్నటువంటి ఆక్రమణదారులని తొలగించేలా ప్రయత్నాలు చే- మేము మొదలుపెట్టినాం గత ఏడు ఎనిమిది నెలలుగా. మరి ఈ విషయాన్ని మనం అధికారుల దృష్టి కూడా ఇంతకుముందు ఇట్లా ఆక్రమణలు జరిగినాయి. ఎమ్మిగనూరులో ఉన్నటువంటి ఎనభై శాతం జనాభాకి ఈ యొక్క ఏడు ఎకరాల ఇరవై నాలుగు సెంట్లే దిక్కు ఇది. మరి ఈ శ్మశాన వాటికలు దీంట్లో దాదాపు మూడు నాలుగు ఎకరాలు కబ్జాకు గురైంది. మరి ఆ కబ్జాని తొలగించాలని చెప్పేసి మేము ఎన్నోసార్లు మరి ఎంఆర్ఓ ఆఫీస్కి గత ఏడు నెలలుగా ఒకటే తిరుగుతున్నాము. వాళ్ళు ఊకే ఉత్తుత్తు నోటీసులు పంపిస్తున్నారు కానీ లీగల్ అడ్వైస్ తీసుకుంటాము, అవి తీసుకుంటాము, ఇవి తీసుకుంటాము అంటారు. కానీ వాళ్ళు ఇక్కడికి ఈ యొక్క సైట్లకు వచ్చి ఈ ఆక్రమణలు గుర్తించింది లేదు, వాళ్ళని తీసివేయమని చెప్పింది లేదు. మరి అంతేకాకుండా ఇంతకుముందు మేము ఈ రకంగా చేయలేకపోతే పోలీసు వాళ్ళు కూడా ఈ యొక్క గోశాలకి ఇస్తామని చెప్పినప్పుడు గో పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని పిలిపించినారు. స్టేషన్కి వెళ్ళినాము, అక్కడ కూడా మేము డాక్యుమెంట్స్ అన్ని కూడా చూపించినాము, శ్మశాన వాటిగా రుజువైంది. మరి అప్పుడు ఇదంతా ఏందయ్యా మీరు అధికారులు చేయించుకోండి మీరు అధికారులతో అని చెప్తే మేము అధికారులు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినాము. మరి ఎంఆర్ఓ అయితేనేమి, మరి మున్సిపల్ కమిషనర్ జాయింట్ గా రెండు సార్లు, ఒకసారి డీజిల్ సర్వే, ఒక రెవెన్యూ సర్వే రెండు సార్లు చేసినారు. చేసిన తర్వాత వాళ్ళు చూపించినటువంటి పాయింట్లలోనే మేము బాండ్రాలను పాతినాము. ఆ బాండ్రాయిన్లు పాయింట్లకు అనుగుణంగానే మేము యొక్క సరిహద్దులను సెట్ చేసుకోవడం కోసం ఈ రోజు ఇరవై రెండు కులాల నాయకులము మేము ఇక్కడ వచ్చేసి మేము ఒక హద్దులను గుర్తించుకునే ప్రయత్నంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ఆక్రమణదారులు కొంతమంది స్వచ్ఛందంగా అయ్యా మాకు తెలియదు, మేము మీకు శ్మశానంలోకి వచ్చినాము, ఇది పది మందికి ఉపయోగపడేది అని స్వచ్ఛందంగా తొలగించుకున్నారు. ఇంకొంతమంది మాకు అడ్డుపడుతున్నారు. మరి ఆ అడ్డుపడే వాళ్ళలో కొంతమంది ఇప్పుడే స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినారంట. మళ్ళీ మా దగ్గరికి ఇప్పుడు ఇందాక పోలీసు వాళ్ళు వచ్చినారు. ఆ పోలీసు వాళ్ళు మీరు స్టేషన్కి రండి అని చెప్పినారు. అయ్యా పోలీసులు మేము ఎవరిని ఆక్రమించుకోలేదు, ఇది ఎనభై శాతం జనాభా ఎమ్మిగనూరు జనాభాకు సంబంధించిన విషయం, ఇది మేము ఎవరు ఆక్రమ మేము కూడా చేసేది సమాజ సేవే, మా ఇంటికి రాదు, ఇది పది మందికి ఉపయోగపడేది, మరి అందువల్లనే మేము ఇది చేస్తున్నాము. ఇతరుల యొక్క భూమి ఆక్రమించుకోవాల్సిన పరిస్థితి మాకెందుకు చెప్పండి. కాబట్టి మేము వస్తున్నాం, మేము ఇప్పుడే వస్తాం పదని చెప్పి ఇందాక చెప్పినాం. పోలీసు వాళ్ళు వచ్చింటే కూడా ఉన్నటువంటి ఈ రోజు మన జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఆయన దగ్గర కూడా ఈ యొక్క ఆక్రమణ విషయం ఆయన దృష్టికి రెండు సార్లు తీసుకెళ్ళాము. ఆయన కూడా మన గవర్నమెంట్ వచ్చింది, ఎవరయ్యా శ్మశాన స్థలం ఆక్రమించేది, అలాంటివి ఎవరు చేయకూడదు, నేను అలాంటివి ప్రోత్సహించనని చెప్పేసి చెప్పినారు. మరి ఆయన మన గవర్నమెంట్ యొక్క రెవెన్యూ టీం కొత్తగా వస్తుంది, ఆ టీం వచ్చిన వెంబడే మేము కూడా ప్రహరీ గోడకు కానీ మిగతా అభివృద్ధి పనులు కానీ చేపడతాము, మీరు మరి తర్వాత కలిసండి అని చెప్పినారు. మరి నిన్న మొన్న మేము ఈ ఆక్రమణ గురించి ఎంఆర్ఓ గారిని కలిస్తే, సార్ ఇట్లా బౌండరాలు పాతినాం మేము, ఇట్లా అభివృద్ధి పనులు చేసుకుంటాం కొన్ని, మేము ఈ యొక్క సరిహద్దులు అంటే చేసుకోండి మంచి పనే కదని చెప్పినారు. అందుకు అనుగుణంగానే ఒక రెండు లక్షల రూపాయలు మా యొక్క అందరం కూడా కులాల తరఫున ఇంత కలుపుకుని రెండు లక్షల రూపాయల విలువైనటువంటి పనులు మేము చేపడుతున్నాము. మరి అందులో భాగంగా ఇక్కడ ముస్లిం క్యాండిడేట్స్ కొంతమంది ఇక్కడ మరి ఆక్రమణ అంటే వాళ్ళు one ninety five survey number వాళ్ళది, మాది వచ్చేసి వన్ ఎయిటీ త్రీ. మరి పక్కనే ఉన్నటువంటి సర్వే నెంబర్లకి మా శ్మశానంలోకి వాళ్ళు చొరబడినారు. అయ్యా తీసేయండి అంటే కూడా వాళ్ళు తీసేయకుండా ఈరోజు స్టేషన్కి వెళ్ళినామని చెప్తున్నారు. మరి మా దగ్గర ఏమొచ్చి అంతమందిలో మీరు తీసేయండి, మేము కొలిపించుకున్నప్పుడు వస్తే ఇవ్వండి అని చెప్తున్నారు. అందుకు మేము కూడా ఒప్పుకున్నాము. మరి అంతలోనే మరి వాళ్ళకి ఏమి అనుమానం కలిగిందో ఏమో తెలియదు కానీ మళ్ళీ స్టేషన్కి వెళ్ళినారు. మరి మును ముందు ఈ యొక్క కర్నూలు ప్రధాన రోడ్డుకి ఇరువైపులా శ్మశానం వాటిక ఉంది కాబట్టి ఇది కమర్షియల్గా ఎంతో విలువైంది కాబట్టి ఈ భూమిని రక్షించుకునే విషయంలో చాలా కష్టమైనది అయిపోతుంది. మరి అందుకే అనుగుణంగా అధికారులు కూడా దీన్ని ఆలోచన చేసి ఎమ్మెల్యే గారు అయితేనేమి ఎంబడే దీన్ని కొలిపించి ఇంకా రెండోసారి కూడా మరి సరిహద్దులు సక్రమంగా గుర్తించి మరి ప్రహరీ కూడా నిర్మించవలసిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా ఇంతకుముందు మేము ఎన్నిసార్లు కంప్లైంట్ చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎప్పుడు కూడా పట్టించుకుంది లేదు. ఏమనంటే అక్కడ పోండి, మీది ఏంది ఎంఆర్ఓ కలిసిపోండి అని చెప్పేవాళ్ళు. ఈ రోజు అదే పట్టాదారులు ప్రైవేటు వ్యక్తులు ఈ రోజు మేము మా భూమిలో మేము చేసుకుంటామయ్యా అని చెప్పేసి ఈ రకంగా చెబుతున్నాం. మాకి మున్సిపల్ సర్వే చేసి స్కెచ్ కూడా ఇచ్చినారు మాకు పాయింట్లో గుర్తించి. ఈ పాయింట్లకు అనుగుణంగానే మేము పనులు చేసుకుంటుంటే మరి ఈ రోజు వాళ్ళు ఎవరో పర్సనల్ వ్యక్తులు వచ్చి కలిసి కంప్లైంట్ చేస్తే పోలీసులు పరిగెత్తుకొని వస్తున్నారు. దీనిలో మర్మమేమి అని మేము చెప్తున్నాము. కాబట్టి అధికారులు రెవెన్యూ వాళ్ళు అయితేనేమి, పోలీసు వాళ్ళు అయితేనేమి, ఇది మా ఇంటికి రాదు. అనాథ శవాలు కూడా ఇక్కడ పూడ్చిపెడుతున్నారు ఎన్నో. మాకొక్కటే కాదు ఇది, మా కులాలకు ఒకటే కాదు ఇది, ఊరికంతా కూడా సంబంధము. మీరందరూ కూడా దీనిపైన దయ ఉంచి అలాంటి ఆక్రమణదారులకు ఒత్తాసు పలుకోకుండా ఈ యొక్క రుద్రభూమి కమిటీ వారికి సహకరించి మునుముందు ఈ యొక్క ఎమ్మిగనూరులో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఈ యొక్క శ్మశాన వాటికి కూడా ఇంకా విస్తరించవలసిన ఆవశ్యకత ఉంది. ఇప్పుడు ఏడు ఎకరాలు ఇరవై నాలుగు సెంట్ల ఉంది కాబట్టి దీనికి ప్రహరీ కూడా తప్పకుండా కట్టాలని ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తూ ముగించుకుంటున్నాం.